గోపన్న అంటేనే జనం, జనం అంటేనే గోపన్న. నా జూబ్లీహిల్స్ నియోజకవర్గ కుటుంబ సభ్యులని గోపీనాథ్ గారు ఎప్పుడూ చెప్తూ ఉండేవాళ్ళు. ఈరోజు ఇంత కుటుంబం తరలి వచ్చింది ఆయన కోసం.
మరి ఆ ఎలక్షన్స్ అనేది 5 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది, కానీ ఇది 2 సంవత్సరాలకు వచ్చిందంటే ఇది దైవ నిర్ణయం. మన గతంలో అభివృద్ధి జరిగిందా, అన్యాయం జరిగిందా అనేది మీ అందరికి తెలుసు.
జూబ్లీహిల్స్ బైపోల్ ఎన్నికల ప్రచారం హీటెక్కుతుంది. బైపోల్లో గెలవాలని కార్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ హోరాహోరీగా ప్రచారం చేస్తున్నాయి. ఇప్పటికే అధికార పార్టీ నేతలు అన్ని డివిజన్లు చుట్టేస్తూ ఉన్నారు. మంత్రులు, ఎమ్మెల్యేలు ప్రతి ఇంటిని టచ్ చేస్తూ ఉన్నారు. అటు గులాబీ పార్టీలోనూ ఇదే సీన్ కనిపిస్తూ ఉంది. BRS working president KTR, Harish Rao ఇద్దరు నేతలు ప్రచారాన్ని హోరెత్తిస్తూ ఉన్నారు.
ఇవాళ మాగంటి సునీత గోపీనాథ్ గారు ఆమె ఒక వ్యక్తిగా కాదు, పార్టీగా ఈ ఎన్నికను మేము ఎదుర్కోబోతా ఉన్నాం. ఈ ఎన్నిక జరుగుతున్నది కూడా వ్యక్తుల మధ్యన కాదు. ఈ ఎన్నిక జరుగుతున్నది 10 ఏళ్ల అభివృద్ధికి, 2 ఏళ్ల అరాచకానికి మధ్యన జరుగుతున్న ఎన్నిక.
ఎందుకంటే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఎన్నికల ముందు 6 గ్యారంటీలు అమలు చేస్తాం, 100 రోజుల్లో అమలు చేస్తాం అని బాండ్ పేపర్లు రాసిచ్చారు. ఇప్పుడు 100 రోజులు కాదు, 700 రోజులు అయిపోయింది. కానీ రేవంత్ రెడ్డి సపోర్ట్ చేస్తలేడు.
అయితే రెండు పార్టీల ఎన్నికల ప్రచారంలో ఆసక్తికర సీన్ కనిపిస్తుంది. ఒకవైపు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కోసం పీజేఆర్ కూతురు ఖైరతాబాద్ కార్పొరేటర్ విజయారెడ్డి పనిచేస్తూ ఉంటే,
12 ఏళ్ల తర్వాత కాంగ్రెస్ పార్టీ జెండా జూబ్లీహిల్స్ అడ్డ మీద మళ్ళీ ఎగరబోతుంది కాబట్టి అందరు కూడా ఉత్సాహంగా పనిచేస్తూ ఉన్నారు. ఇది Naveen Yadav గెలుపు కాదు, కాంగ్రెస్ నాయకుల గెలుపు, కాంగ్రెస్ కార్యకర్తల గెలుపు.
మరోవైపు బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత గెలుపు కోసం పీజేఆర్ కుమారుడు మాజీ ఎమ్మెల్యే విష్ణువర్ధన్ రెడ్డి కష్టపడుతూ ఉన్నారు.
కాంగ్రెస్ పార్టీ ఎట్లయిపోయిందంటే ఆ ఇందిరా కాంగ్రెస్ కాదు, ఇప్పుడు పార్టీ టికెట్ ఫర్ సేల్ party అయిపోయింది.
సరిగ్గా ఇంత హాట్ హాట్గా రాజకీయం మారుతున్న తరుణంలో ఈ ఎన్నికలు ఎందుకో సీఎం రేవంత్ రెడ్డికి కంగారు పుట్టిస్తున్న పుకార్లు షికార్లు చేస్తూ ఉన్నాయి. ఇంతకీ ఏంటని అనుకుంటున్నారా? ఈ ఉప ఎన్నిక రేవంత్ రెడ్డి సీటుకు ఎసరు పెట్టేలా మారాయన్నది రాజకీయ వర్గాల్లో జరుగుతున్న చర్చ. ఎందుకు ఈ మాట అనాల్సి వచ్చింది అనేది మనం ఇంకాస్త క్లియర్గా మాట్లాడుకుందాం. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలపై తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో ఉత్కంఠ పెరిగింది. ఈ ఎన్నిక కేవలం ఒక నియోజకవర్గానికే పరిమితం కాకుండా సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వానికి ఒక టెస్ట్ మ్యాచ్గా మారింది అనడంలో సందేహం లేదు. ఎందుకంటే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ ఓటమి పాలైతే అది పార్టీలో అంతర్గత యుద్ధానికి కారణమవుతుందనే టాక్ వినిపిస్తూ ఉంది. ఇటీవల పార్టీలో అంతర్గత ప్రజాస్వామ్యం మీడియా ముందుకు వచ్చేసి రచ్చరచ్చ అవుతుంది.
ఈ అసంతృప్తి గళాలకు చెక్ పెట్టాలి అంటే ఈ ఎన్నిక గెలవడం అత్యవసరం. లేదంటే రేవంత్ పని అయిపోయింది అని పార్టీలోనే స్వరాలు వినిపించడం ఖాయం. దీనికి తోడు తాజాగా కొండా సురేఖ పొలిటికల్ రైవల్రీ పీక్స్కు చేరుకుంది. ఇప్పుడు ఇది సీఎం రేవంత్కు కొత్త తలనొప్పి తీసుకొచ్చి పెట్టింది. కంట్రోల్ తప్పుతున్న మంత్రులు, పార్టీ నేతల నేపథ్యంలో జూబ్లీహిల్స్ సీటు కూడా పోతే రేవంత్ పైన అధిష్టానం కూడా బహిరంగంగానే అసంతృప్తిని వ్యక్తం చేసే ఛాన్స్ లేకపోలేదు. మరోవైపు జూబ్లీహిల్స్ కాంగ్రెస్ అభ్యర్థిగా Naveen Yadavని హైకమాండ్ ఒప్పుకునేలా రేవంత్ రెడ్డి స్వయంగా చక్రం తిప్పి పావులు కదిపారనే టాక్ ఉంది. పార్టీలో చాలామంది ఆయన అభ్యర్థత్వాన్ని వ్యతిరేకించినా రేవంత్ పట్టుబట్టి మరీ టికెట్ ఖాయం చేశారు. తీరా Naveen Yadav గెలవకపోతే ఆ నెగిటివ్ స్వరాల్ని రేవంత్ వైపే వేలు చూపిస్తాయనడంలో సందేహం లేదు. అంతా కలిసి రేవంత్ రెడ్డిని కార్నర్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అందువల్ల దాదాపు నిప్పుల కుంపటిలో కూర్చున్న పరిస్థితి సీఎంది. ఇకపోతే రేవంత్ రెడ్డి సీఎం అయ్యాక ఆయనకు ఇది మొదటి పెద్ద సవాలనే అనాలి. జూబ్లీహిల్స్ వంటి ప్రతిష్టాత్మక నియోజకవర్గంలో కాంగ్రెస్ గెలవకపోతే ఆయన పాలనపై విమర్శలు రెండింతలు పెరుగుతాయి. ఇది అటు పార్టీకే కాకుండా ఇటు ఆయన ఇమేజ్కి కూడా పెద్ద దెబ్బ అవుతుంది. జూబ్లీహిల్స్ నియోజకవర్గం బీఆర్ఎస్ సిట్టింగ్ సీట్ అయినప్పటికీ జనరల్గా ఉప ఎన్నికలు జరిగినప్పుడు ప్రజల పాలన పార్టీకే ఓటు వేయడం చాలా సందర్భాల్లో జరుగుతుంది. ఎందుకంటే సదరు నియోజకవర్గానికి నిధులు వస్తాయని సాధారణంగా ఆశిస్తారు. ఇక జూబ్లీహిల్స్ నియోజకవర్గం ప్రజల్లో ఇలాంటి భావన ఉంటే అది కాంగ్రెస్ను, ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డిను ఒడ్డున పడేసినట్లు అవుతుంది. అలా కాదని మళ్ళీ మాగంటి ఫ్యామిలీకే ప్రజలు మద్దతు పలికి బీఆర్ఎస్ గెలిస్తే అది కాంగ్రెస్కి అతిపెద్ద షాక్ అవుతుంది. అందుకే మాగంటి గోపీనాథ్ సతీమణి మాగంటి సునీతతో ఎలాగైనా ప్రతిపక్ష బీఆర్ఎస్ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చూస్తూ ఉంది. కేటీఆర్ నేతృత్వంలో బీఆర్ఎస్ ఈ సీట్ను గెలిస్తే అది కాంగ్రెస్పై బీఆర్ఎస్ ఆధిపత్యం రుజువవుతుంది. ముఖ్యంగా హైదరాబాద్లో బీఆర్ఎస్ బలం మరోసారి నిరూపితమవుతుంది. అంతేకాదు, ఇక కాంగ్రెస్ పని కథమని బీఆర్ఎస్ మరింత జోరుగా ప్రచారం చేసే ఛాన్స్ ఉంటుంది. ఇప్పటికే కేటీఆర్ ఇలాంటి కామెంట్లు చేస్తూ ఉన్నారు కూడా. కాంగ్రెస్ పతనానికి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలే తొలిమెట్టు అంటున్నారు. ఇది చాలదా సీఎం రేవంత్ రెడ్డి చిక్కుల్లో పట్టానికి? మరోవైపు బీజేపీ కూడా ఈ పోటీలో తన శక్తిని చూపించడానికి ప్రయత్నిస్తూ ఉంది. నగరంలో బీజేపీకి ఉన్న పట్టును పెంచడానికి ఈ ఉప ఎన్నికను వేదికగా మార్చుకోవాలని చూస్తూ ఉంది. అందుకే మూడు పార్టీల మధ్య పోటీ ఉత్కంఠంగా మారింది. కేంద్రంలో మోదీ అధికారం ఉండటం బీజేపీకి పెద్ద ప్లస్ పాయింట్ అయితే ప్రజల్లో బీజేపీకి ఛాన్స్ ఇవ్వాలనే ఆలోచన ఉందా అనేది తెలియాల్సిన అంశం. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ అంతా బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య సాగింది. ఆ తర్వాత కూడా బీజేపీ పెద్దగా జోష్ చూపించలేదు. కాబట్టి ప్రజల పల్స్ ఎలా ఉంటుందనేది తెలియాల్సిన అంశం. నిజానికి జూబ్లీహిల్స్ అనగానే సంపన్నులు ఉండే ప్రాంతం అనుకుంటారు చాలామంది. కానీ ఇక్కడ ఓటర్లో మూడో వర్గం మధ్యతరగతి యువతే ఎక్కువ. బడాబాబుల ఇళ్ల మధ్య మురికివాడలు కనిపించవంతే. ఇప్పుడు వీళ్ళు ఈ ఎన్నికల్లో కీలక పాత్ర పోషిస్తారు. వారి ఓటు ఏ పార్టీకి వెళ్తుందో అనేది ఫలితాన్ని నిర్ణయిస్తుంది. అందుకే సోషల్ మీడియా ప్రచారం కూడా ఈసారి పెద్ద ఎత్తున జరుగుతుంది. కాంగ్రెస్ గెలవకపోతే గ్యారంటీ హామీలు ప్రజలకు చేరట్లేదని, అందుకే ప్రజలు ఓడించారని బీఆర్ఎస్ ఇంతెత్తున లేచే ఛాన్స్ ఉంటుంది.
అది రేవంత్ రెడ్డికి మరో సవాల్ అవుతుంది. అందుకే ఈ ఎన్నికలు గెలవడం కోసం స్వయంగా రేవంత్ రెడ్డి ప్రచారం చేస్తారని తెలుస్తుంది. అయితే అది కూడా సమస్య కాగలదు. ఎందుకు అంటే ఆయన ప్రచారం చేసినప్పటికీ కాంగ్రెస్ గెలవకపోతే అది బీఆర్ఎస్కి ప్లస్గా మారే ఛాన్స్ ఉంది. సీఎం చెప్పినా ప్రజలు కాంగ్రెస్కి ఓటు వేయలేదు అని బీఆర్ఎస్ నేతలు సెటర్లు వేయడానికి ఛాన్స్గా మారుతుంది. పోనీ ప్రచారంలో రేవంత్ పాల్గొనకపోతే అప్పుడు కాంగ్రెస్ ఓడిపోతే సీఎం ఫోకస్ పెట్టి ఉంటే బాగుండేదని, పట్టించుకోకపోవడం వల్లే ఓడిపోయామని అంతర్గత కాంగ్రెస్ నేతలు టార్గెట్ చేసే ప్రమాదం కూడా ఉంది. మొత్తంగా ఈ ఎన్నిక ప్రభావం స్థానిక సంస్థల ఎన్నికలపై కూడా ఉండే అవకాశం లేకపోలేదు. ఇందులో కాంగ్రెస్ గెలిస్తే లోకల్ బాడీ ఎలక్షన్స్లో అదే జోష్ కనిపించవచ్చు. అదే కాంగ్రెస్ ఓడిపోతే బీఆర్ఎస్లో జోష్ పెరుగుతుంది. అది కాస్త లోకల్ బాడీ ఎలక్షన్లో కాంగ్రెస్కి నెగిటివ్ ప్రభావం చూపించవచ్చు. ఇలా ఈ ఒక్క ఉప ఎన్నిక తెలంగాణ రాజకీయాలపై భారీ ప్రభావం చూపేలా కనిపిస్తుంది. అయితే గెలుపు ఎవరిదా అనేది ఇప్పుడప్పుడే చెప్పలేం. మరి ముందు ముందు ఏం జరుగుతుందా అనేది వేచి చూడాలి.